అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. విశాఖ పర్యటనలో భాగంగా జగన్ ఫ్లెక్సీలు వెళ్ళవాలి అక్కడ. సో కానీ అక్కడ ఎవరైతే చనిపోయిన డాక్టర్ సుధాకర్ ఉన్నారో ఆయన ఫ్లెక్సీలు వెలిసాయి. మాట్లాడదాం, మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ katta Karthik గారు ఉన్నారు. నమస్కారం. ఏంటి సార్, పర్టికులర్గా అక్కడ సుధాకర్ ఫ్లెక్సీలు పెట్టడం కూటమి పని అని చెప్పి వైసీపీ చెప్తున్న పరిస్థితి, దీంట్లో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత?
నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఇలా ఉమ్మడి విశాఖ జిల్లా, కరెక్ట్గా చెప్పాలంటే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మెడికల్ కాలేజ్ సందర్శనకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. చాలా కాలం తర్వాత ఓడిపోయిన తర్వాత ఉత్తరాంధ్రకి వెళ్ళటం నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా, సబ్జెక్ట్ టు కరప్షన్. కానీ అభిమానులు స్వాగతం పలకాలి, ఇష్టం లేని వాళ్ళు ఇళ్లలో కూర్చోవాలి. కానీ పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి నిరసన వ్యక్తమైంది. మీరు రావద్దు, గో బ్యాక్ జగన్, ఇది పెద్ద ఎత్తున నినాదాలు వినపడ్డాయి. ఎవరు చేశారు ఈ ఆందోళన? ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, మహిళా సంఘాలు. ప్రజా సంఘాలు ఏమంటున్నాయి? నువ్వు ఋషికొండ ప్యాలెస్ మీద పెట్టిన దృష్టి ఆ మెడికల్ కాలేజీ మీద పెట్టుంటే నర్సీపట్నం మెడికల్ కాలేజీ కంప్లీట్ అయ్యి ఉండేది కదా. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఎనిమిదవ తారీఖు నువ్వే జీవో అయితే ఇచ్చావో నర్సీపట్నం మెడికల్ కాలేజీ యాభై ఎకరాలు ఐదు వందల కోట్లతో అని, దానికి అటు ఇటుగానే ఋషికొండ ప్యాలెస్కి ప్లాన్ చేసావుగా. ఋషికొండ ప్యాలెస్గా నాలుగు వందల యాభై కోట్లు నువ్వు పెట్టావో, కొండలు తవ్వేసి, గుట్టలు తవ్వేసి, చెట్లు నరికేసి అక్కడ ఉన్నటువంటి హరితా ప్యాలెస్ కూల్చేసి నువ్వు కట్టావే, అంతర్జాతీయ నిర్మాణాన్ని చేసావే. నువ్వు ఉండటం కోసం వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ చేసుకున్నావుగా. నువ్వు ఎందుకు కంప్లీట్ చేయలేదు మెడికల్ కాలేజ్? నీ నివాసం ముఖ్యమా, లేదు ప్రజలకు అవసరమైన మెడికల్ కాలేజ్ ముఖ్యమా? నీ వల్లే కదా ఇవాళ పీపీపీ అవసరం వచ్చింది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజా సంఘాన్ని నిలదీశాయి. ఈ మధ్య కాలంలో వాళ్ళ ఛానల్లో అమరావతి ప్రాంతంలో ఉన్న అంత వేశ్యలు అంటూ చేసినటువంటి కామెంట్స్ మీద మహిళా సంఘాలు అప్పటి నుంచి మండిపడతా ఉన్నాయి. ప్రతి మహిళ కూడా దాన్ని ఖండిస్తూ ఉన్నాయి. అమరావతి ప్రాంతంతో సంబంధం లేకపోయినా ఉత్తరాంధ్ర ప్రజలు అక్కడ ఉన్నటువంటి మహిళ రోడ్డు మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి, ఆ ఛానల్ అధినేత నువ్వు కాబట్టి అని మహిళా సంఘాన్ని నిలదీశాయి. ప్రత్యేకించి దళిత సంఘాలు, నువ్వు అన్నావు కదా డాక్టర్ సుధాకర్ ఫ్లెక్సీని పెట్టారని చెప్పేసి, ప్రజా సంఘాలు ఏమని, అదే దళిత సంఘాలు ఏమని చెప్తున్నాయి? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కరోనా సమయంలో మాస్కు లేదు అని ప్రభుత్వాన్ని అడిగిన పాపానికి పిచ్చోడు అనేటువంటి ముద్ర వేసి నడి రోడ్డు మీద రాళ్లతో కొట్టి చంపేసినటువంటి సంఘటన.
ఇప్పటికీ ఎవరూ మర్చిపోలేంది. ఆ డాక్టర్ సుధాకర్ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి అని దళిత సంఘాలు డిమాండ్ చేస్తుంది. పైగా దళిత కారు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసిన ఎమ్మెల్సీ అనంతబాబుని నెత్తినెక్కించుకొని కూర్చున్నావు. చంపేసి నీ ఇంటికి బ్రేక్ఫాస్ట్కి వచ్చాడు ఆయన, నువ్వు రక్షించావు, ఇంకా ఎమ్మెల్సీ పదవిలో ఉంచావు. నువ్వు దళిత సమాజానికి ఆ కుటుంబానికి క్షమాపణ చెప్పాలి అని దళిత సంఘాలు. మొత్తంగా అసలు నువ్వు వైజాగ్ రావద్దు, నీ అడుగు పడొద్దు, మేము ప్రశాంతంగా ఉన్నాం. ఇవాళ వైజాగ్ అంటే టీసీఎస్ గుర్తొస్తుంది, వైజాగ్ అంటే మైక్రోసాఫ్ట్ గుర్తొస్తుంది, వైజాగ్ అంటే గూగుల్ డేటా సెంటర్ గుర్తొస్తుంది.
అవును.
ఇవాళ గూగుల్ అనుబంధ సంస్థల డేటా సెంటర్ కూడా కొత్తగా లేటెస్ట్గా అప్రూవ్ అయినటువంటి పరిస్థితి. సో వైజాగ్ అంటే అభివృద్ధి కనపడుతుంది, వైజాగ్ అంటే పరిశ్రమలు కనపడుతున్నాయి, వైజాగ్ అంటే పెట్టుబడులు కనపడుతున్నాయి. వీటిని డిస్టర్బ్ చేసే విధంగా మీరు వైజాగ్ రావద్దు అంటూ వైజాగ్ పౌర సమాజం, ఉత్తరాంధ్ర పౌర సమాజం పెద్ద ఎత్తు నినాదాలు చేసింది. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు సమీకరించుకుంటే ఎంత జనాలు వచ్చారో, జగన్మోహన్ రెడ్డి గారు గో బ్యాక్, నువ్వు రావద్దు అంటూ పిడికెలు బిగించినటువంటి ఉత్తరాంధ్ర అంత పెద్ద ఎత్తున కనపడింది. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి అంత పెద్ద వ్యతిరేకత వస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఊహించుండరు, వైసీపీ ఊహించుండదు. వరకం బైకాట్ చేశారు ఆ పర్యటనని. ఆయన వాళ్ళ కార్యకర్తల ద్వారా, వాళ్ళ పార్టీ లీడర్స్ ద్వారా సమీకరించుకున్నటువంటి జనాలు తప్ప సగటు ప్రజానీకం పెద్దగా కనపడినటువంటి పరిస్థితి లేదు. అంటే అక్కడ ప్రజలు దండయాత్రగా చూశారు దాన్ని. ఉత్తరాంధ్ర మీద దండయాత్ర చేస్తున్నాడు, ఎందుకు ఇలా వైజాగ్ వచ్చాడు? నిజానికి మెడికల్ కాలేజ్ చూడదలుచుకుంటే బాపట్ల వెళ్ళి చూడొచ్చు, ఆయన ఇంటికి కూతవేట దూరం. కానీ నర్సీపట్నం ఎందుకు వచ్చాడు? నవంబర్ పద్నాలుగు పదిహేను వైజాగ్లో సిఐఏ సదస్సు జరుగుతూ ఉంది. ఆ సిఐఏ సదస్సు చాలా ఇంపార్టెంట్గా ప్రభుత్వం తీసుకుంది. కాలికి బలపం కట్టుకునే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు దేశ విదేశాలు తిరుగుతూ ఉన్నారు పెట్టుబడుల ఆకర్షణ కోసం. ఈ పెట్టుబడుల ఆకర్షణ ఆగిపోవాలంటే ఏం చేయాలి? పెట్టుబడిదారులను భయపెట్టాలి. పెట్టుబడిదారులు భయపెట్టాలంటే జగన్కి ఇమేజ్ పెరిగిందనేటువంటి ఒక వాతావరణం కల్పించాలి, ఒక డిస్టర్బ్డ్ వాతావరణం కల్పించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఇమేజ్ పెరిగింది అని ఒక చిన్న అనుమానం వచ్చినా పెట్టుబడిదారులు పెట్టని భయపడతారు ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో. ఎందుకు మళ్ళీ వస్తాడు, పారదోలుతాడు, నువ్వు వద్దు పో అంటాడు, మా కమిషన్ వస్తే ఇస్తే ఉండు, లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటాడు. కాబట్టి ఈ కల్చరు సహజంగా పెట్టుబడిదారులకు నచ్చదు. అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడా లేదా అని తెలియదు, కానీ దేశ విదేశీ కంపెనీ నేను సర్వే పొలిటికల్ సర్వే చేయించుకో, వాళ్ళకి చిన్న అనుమానం వస్తే చాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇమేజ్ పెరుగుతుందని చిన్న అనుమానం వస్తే చాలు రావటానికి జంకుతాయి, భయపడతాయి. ప్రధానంగా అమరావతి ప్రాంతంలో పెట్టుబడి పెట్టడానికి ఇంకా జంకుతాయి. ఎందుకంటే అమరావతిని ఆయన కిలి చేస్తాడు అనేటువంటి కారణం చేత. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గమనించి పెట్టుబడిదాన్ని పెట్టుబడిదారుని భయపెట్టడమే లక్ష్యంగా ఆయన పర్యటన చేస్తూ ఉన్నాడు. నిజానికి ఏమైనా ఎన్నికలు ఉన్నాయబ్బా? సీఎం అని నినాదాలు ఎందుకు? రోడ్ షో ఏంటి, ర్యాలీ ఏంటి? నువ్వు తీసుకునేటువంటి కార్యక్రమం ఏంటి అసలు? నువ్వు తీసుకున్న కార్యక్రమం మెడికల్ కాలేజ్ సందర్శన, నువ్వు తీసుకున్న కార్యక్రమం కోటి సంతకాల సేకరణ. ఈ జనాలు ఏంటి, ఈ రోడ్ షో ఏంటి, ర్యాలీ ఏంటి? నువ్వు పర్మిషన్ అడగలేదుగా రోడ్ షో కావాలని, నువ్వు పర్మిషన్ అడగలేదుగా ర్యాలీ కావాలని, నువ్వు పర్మిషన్ అడగలేదుగా నేను బలప్రదర్శన చేసుకుంటాను, ఎన్నిక సభ పెట్టుకుంటానని. నువ్వు అడిగిన పర్మిషన్ ఏంటి, నువ్వు చేసిన పని ఏంటి, ఎందుకు చేస్తున్నావు పని, పదే పదే ఎందుకు చేస్తున్నావు పని? నువ్వు ఎక్కడికి పోయినా పెద్ద ఎత్తున జనాలు సమీకరించి, చివరి పెళ్లికి పోయినా, చివరికి మురళీ నాయక్ అని పాకిస్తాన్తో పోరాడి చనిపోయినటువంటి భారత జవాన్ని పరామర్శించడానికి పోయి కూడా అక్కడ కూడా Jagan C M, Jagan C M. What is this nonsense? ఇది ప్రజలు అసహించుకుంటున్నారు. ఉత్తరాంధ్ర ప్రజలు విజ్ఞులు, చాలా మేధో సంపత్తి గలవాళ్ళు, చాలా పోరాటాలకు అక్కడ పునాది పడింది. అందులోనూ ప్రత్యేకించి హిందువులు ఎలా జగన్మోహన్ రెడ్డిని బైకాట్ చేస్తున్న పరిస్థితి. ఎందుకు? అక్కడ సింహాచలంలో ఆ దేవా దేవాలయంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో బంగారం లెక్కల్లో తేడా వచ్చింది అనేటువంటి ఆరోపణ ఈ మధ్యకాలంలో బయటకు వచ్చింది. ఇది పక్కన పెడితే తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ జరిగిందన్న దాంతోపాటు అనేక దేవస్థానాల్లో లడ్డూ ప్రసాదాల్లో కల్తీ నెయ్యిని వాడారన్నటువంటి ఆరోపణ మీద ఎంక్వైరీ జరుగుతున్నటువంటి క్రమంలో హిందువులకి ఇబ్బంది కలిగించేలా, మనోభావాలు కించపరిచేలా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కొనసాగింది కాబట్టి దానికి క్షమాపణ చెప్పాలని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. సో ప్రధానంగా హిందూ సంఘాలు, ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, దళిత సంఘాలు, మొత్తంగా ఉత్తరాంధ్ర సగటు పౌర సమాజం పిడికలు బిగించి జగన్మోహన్ రెడ్డి గారు గో బ్యాక్, జగన్మోహన్ రెడ్డి గారు రావద్దు అంటూ నినదించిన పరిస్థితి. సరే, ఇది రియాలిటీనా కూటమి చేసిందా? ఒక్కసారి గమనిద్దాం అబ్బా, ఒక్కసారి నిజ రియాలిటీ గమనిద్దాం. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? మొన్న ఎన్నికల సమయంలో నేను వైజాగ్ను రాజధానిగా పెడుతున్నాను, వైజాగ్లో నేను నివాసం ఉంటాను, ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పారు. కానీ అక్కడ వైజాగ్ ప్రజలు ఏం తీర్పిచ్చారు? వైజాగ్ సిటీ ప్రజలు ఒక్క సీట్ ఇచ్చారా? అనకాపల్లి జిల్లా ప్రజలు ఒక్క సీట్ ఇచ్చారా? శ్రీకాకుళం జిల్లాలో ఒక్క సీట్ ఇచ్చారా? విజయనగరం జిల్లాలో ఒక్క సీట్ ఇచ్చారా? ఉమ్మడి విజా వైశా విశాఖ జిల్లాలో మన్యం ప్రాంతంలో రెండు సీట్లు గెలిచారు. గిరిజన ప్రాంతంలో అరకు పాడారు. అది మొదటి నుంచి కాంగ్రెస్ బెల్ట్, కాంగ్రెస్ నుంచి వైసీపీకి వచ్చింది. గిరిజనులు కాంగ్రెస్తో ఉండేటువంటి ఓట్ బ్యాంక్ మేజర్గా ఇందిరాగాంధీ కాలం నుంచి కూడా ఆ వారసత్వంలో నుంచి ఆ రెండు సీట్లు వచ్చాయి తప్ప నీకు అర్బన్ ప్రాంతంలో ఒక్క సీట్ అన్న వచ్చిందా? నువ్వు రాజధాని పెడతానన్న చోట ఒక్క సీట్ అన్న వచ్చిందా? నువ్వు రాజధాని పెడతానన్నా, నువ్వు నివాసం ఉంటానన్నా, ప్రమాణ స్వీకారం చేస్తానన్నా, వద్దు మహాప్రభు అని ప్రజలు ఇచ్చిన తీర్పు కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు ఇంకెవరో కూటమి నాయకులు వచ్చి చేశారు అని చెప్పడానికి అవకాశం ఎక్కడుంది?
నీ మీద అవతల పార్టీలు కుట్ర కాదు, ప్రజలు మూకుమ్మడిగా సంఘటితంగా ఉత్తరాంధ్ర ప్రజలు పిడికెలు బిగించి నినాదాలు చేశారు. అయ్యా జగన్ మా ఏరియాకి రావద్దు, అయ్యా జగన్ మా ఏరియాలో నువ్వు అడుగు పెట్టొద్దు, తప్పు ఒప్పో కిందో మీద పడి ఇవాళ మేము కొంత ఉన్న స్థాయిలో ఉన్నతంగా ఎదుగుతూ ఉన్నాం, పారిశ్రామిక కేంద్రంగా వైజాగ్ ఎదుగుతూ ఉంది, ఇవాళ అంతర్జాతీయ సమాజం ముందు వైజాగ్ సిటీ కనపడతా ఉంది. అక్కడ పక్కనే ఉంటే తమిళనాడు రాష్ట్రం రాజధాని చెన్నై, కర్ణాటక బెంగళూరు, తెలంగాణ హైదరాబాదు, ఆ సిటీలతో సమాంతరంగా వైజాగ్ పారిశ్రామిక కేంద్రంగా ఎదుగుతూ ఉంది. కాబట్టి ఆ డిస్టర్బ్డ్ వాతావరణాన్ని చేయకండి. నవంబర్ పద్నాలుగు పదిహేనున ఒక ఇంటర్నేషనల్ సదస్సు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్న నేపథ్యంలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకండి అనేటువంటిది పౌర సమాజం నుంచి వచ్చినటువంటి ప్రధాన డిమాండ్. అది కనపడింది మనకి.
Yeah, thank you Karthik గారు.
Thank you Manoj.
So ఇది కార్తిక్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.